ఇగో ఎవ్వరు నోట్లో చూడుండ్రి, మా ఇంట్లో ఉప్మా తినరు, మా పోరగాండ్లు ఉప్మా తినరు అంటారు. ఎందుకు తినరుల్లా, కాలిపీలి పోరగాండ్లకు బద్నాం చేస్తారు. వాళ్ళ కంటికి మంచిగా కొడితే కదా తింటారు. ఇగో ఇవాళ నేను చేసినట్టయితే ఉప్మా చేసి పెట్టుండ్రి, కమ్మగా అయితే తింటారు పోరగాండ్లు. ఇక గిట్ల పెరుగుల టమాటా ముక్కలు, కొత్తిమీర, ఉప్పు వేసి, కరివేపాకు గిట్ల వేసి గిట్ల కలిపి పక్కకు నానబెట్టుకోవాలి. ఇగో ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక 2 చెంచాల మందం నెయ్యి పోసుకొని పల్లీలు జీడిపప్పు కూడా మంచిగా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక అవి పక్కకు తీసినాక మళ్ళీ అదే ప్యాన్లో 2 చెంచాల నూనె పోసి ఒక కప్పున్నర రవ్వనైతే వేయించుకోవాలి. బొంబాయి రవ్వ అంటాం చూడుర్రి, తెల్ల రవ్వ గదైతే వేసుకొని మంచిగా ఎర్రగా కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇక అదే ప్యాన్లో చూడుర్రి, మళ్ళీ ఒక చెంచా నూనె, ఒక చెంచా నెయ్యి అయితే వేసిన. వేసి కిన్ని చిట్కడన్ని ఆవాలు అయితే వేసిన నేను. ఆవాలు వేసినాక ఇక చూడుర్రి పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అయితే వేయాలి. మా చిన్నప్పుడు అయితే మా నాయన వారానికి ఒకసారి అల్లము కాల్చి ఉప్పు వేసి ఇస్తుండే, పైత్యం కొట్టేస్తుందని. ఇక స్కూల్లో పోయేటప్పుడు మొక్కలు సరిగా కడగరు, ఇక పైత్యం అయితే జమ అవుతుందని ఇక గట్ల వారానికి ఒకసారి అయితే మా నాయన అల్లం ఉప్పు అయితే ఇద్దరు ఇస్తుండే ఉల్లా. ఇక మేమైతే తింటుంటే ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా. ఇక చూడుర్రి తాలింపు అయితే గిట్ల అంతా ఏగినాక ఇక మనం పక్కన పెట్టుకున్నాం కదా సల్లలు అన్నీ వేసినాం కదా, గదే మజ్జిగ అంటారు కదా, గదైతే పోసుకోవాలి. ఇక ఇలా ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉంటుంది. ముసలోళ్ళు కూడా మంచిగా మురుసుకుంటా లటుకు లటుకని అయితే మింగుతారు. మొదలే వాళ్ళకి పండ్లు ఉండయి కాబట్టి కమ్మగా కొడుతుంది వాళ్ళకు, కడుపు కూడా మంచిగా నిండుగా ఉంటుంది. చూడుర్రి ఇక గిట్లగా మజ్జిగ అంతా పోసి గిట్ల మంచిగా ఒకసారి కలగలుపుకోవాలి అన్నీ కలిసేటట్టు. ఇక కలగలుపుకున్నాక ఆఖరికి చూడుర్రి మనం వేయించి పెట్టుకున్నాం కదా రవ్వ, జరంత జరంత వేసుకుంటే ఇట్లా గోల్గానైతే తిప్పాలి, ఎక్కడ ముద్దలు ముద్దలు అయితే ఉండకుండా చూసుకోవాలి. ఇక వేయించి పెట్టుకున్నాం కాబట్టి ఆ 2 నిమిషాలు అయితే ఉడికిపోతుంది రవ్వ. చూడుండ్రి ఇక గిట్లా మంచిగా పల్సగా ఉన్నాక ఈ స్టవ్ బంద్ చేసుకోవాలి. మరీ గట్టిగా గట్కలెక్క అయితే చేసుకోవద్దు. గిట్ల వండి పెట్టినాక ఇక పోరగాండ్లు ఎందుకు తినరుల్లా, గిట్ల చేసి పెట్టి నాకైతే కామెంట్ పెట్టుండ్రి. ఇక చూడు ఆఖరికి మనం వేయించుకున్నాం కదా పల్లీలు జీడిపప్పు, గవి కూడా గిట్ల మీదకేం చేసిర్రు అనుకోర్రి. ఇక పోరలకైతే గుమగుమ వాసన వచ్చి దెబ్బకు లేచి మొఖాలు కడుక్కొని తినరు ఎందుకు ఇక. చూడుండ్రి ఉప్మా లెక్క కొడుతున్నా. అది ఉప్మా అంటే ఇక జీలకర్ర ఆవాలు వేసి రవ్వ ఉడకబెట్టుడు కాదు, గిట్ల కండ్లకు మంచిగా పిల్లలకు మంచిగా కలర్ కలర్ కొడితే ముద్దుగా తింటారు. ఇక గిట్ల ప్లేట్లు వేసి ఇక గింతంత మామిడికాయ పచ్చడి కారం పొడి వేసి అయితే ఇక మా పెద్ద మనిషికి అయితే ఇచ్చిన మా ఆయనకు. ఇక పోరగాండ్లు అయితే వాళ్ళ ఇష్టం ఏదన్నా పెట్టుకొని తింటారు, అట్లనే తిన్నా కానీ బాగుంటుంది. మరి మళ్ళీ వస్తా, మరి పోయొస్తా, బాయ్ బాయ్.